Hello friends, welcome back to our channel. మీకు ఒకవేళ ఇంట్లో కూర్చుని పని చేయాలి అని ఉందా? అయితే ఈ వీడియో తప్పకుండా చూడండి. Work from home jobs, home packing చేయండి. ఇంట్లో కూర్చుని కొన్ని గంటలు ప్యాకింగ్ చేయడం ద్వారా పదివేల దాకా సంపాదించవచ్చు. మీకు డిస్పోజబుల్ గ్లాసెస్ ప్యాక్ చేసి కంపెనీకి పంపిస్తే చాలు. చాలా తేలికైన పని చేస్తూ డబ్బు సంపాదించండి. ఫ్రేమ్డ్ ఐటెంలను బాక్సులు ఉంచడం, సీలింగ్ చేయడం మరియు రవాణా కోసం లేబుల్ చేయడం ద్వారా వాటిని రవాణా చేయడానికి సిద్ధంగా ఉన్నాయని భరోసా ఇవ్వడానికి ప్యాకేజర్ సహాయపడుతుంది. ఈ స్థానానికి మరొక సాధారణ పేరు ఉత్పత్తి ప్యాకేజర్. పదిహేను సంవత్సరాలు గల వయసు వారు ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఆధార్ ఉంటే చాలు, ఇక ఈ జాబ్ మీకు వచ్చినట్లే. ఈ ప్యాకింగ్ చేయడం వల్ల మీరు ఎంతో సంపాదించవచ్చు. దీనికి మీకు కంపెనీ యొక్క డీటెయిల్స్ అన్ని ఇవ్వడం జరిగింది. అసలు ఎలా చేయాలి అని తెలుసుకోవాలి అంటే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని చూసి దీనికి అప్లై చేసుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మీ ప్యాకింగ్ కోసం రెండు రూల్స్ తప్పకుండా పాటించాలి. అలానే మీకు జాబ్ ఇవ్వడం కోసం ఎవరైనా డబ్బును డిమాండ్ చేస్తే అది ఫ్రాడ్ అని మీరు గుర్తించాలి. ఈ వీడియో కింద కామెంట్ బాక్స్ అనేది ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి అక్కడ ఒక లింక్ ఇంకా కంపెనీ వాట్సాప్ నెంబర్ అనేది ఉంటుంది. ఆ లింక్ మీరు క్లిక్ చేయగానే ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. మీకు అక్కడ అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి. అక్కడ మీ పేరు, ఏ రాష్ట్రానికి చెందినవారు, ఇవన్నీ కూడా సెలెక్ట్ చేసుకుంటే మీది కింద మీకు ఒక ఫామ్ అనేది ఉంటుంది. అది మొత్తం ఫిల్ చేయండి, లేదా వాట్సాప్ నెంబర్కి మీ డీటెయిల్స్ సెండ్ చేయండి. Part time or full time ఎలా అయినా చేయొచ్చు. మీరు టెన్త్ పాస్ అయితే చాలు. Date of birth, male or female ఇవన్నీ కూడా అక్కడ ఫిల్ చేయాలి. ఏ సిటీకి చెందినవారు, మీ ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా టైప్ చేసి అప్లై మీద క్లిక్ చేయాలి. ఫామ్ అనేది సబ్మిట్ అవుతుంది. ఆ తర్వాత అక్కడ యాడ్ పై క్లిక్ చేసి మీరు మీ ప్యాకింగ్ జాబ్ని స్టార్ట్ చేయొచ్చు. పెళ్ళైన ఆడవాళ్ళు, స్టూడెంట్స్ కూడా పార్ట్ టైంగా చేసుకోవచ్చు. ఇంటి నుండి పని చేయాలనుకునే వాళ్ళకు ఇది ఒక మంచి అవకాశం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.